హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పెట్టి మామూలు చూపిస్తాను. పెట్టి మామూలు అంటే అవి పీతలు పడతాయి అన్నమాట. దాంట్లో అసలు ఎలా ఉంటుంది ఏంటి చూపిస్తాను చూడండి. ఇది కూడా నేను అనుకున్న ఇవిగోండి, చూశారు కదా, వీటిని పెట్టి మామూలు అంటారు. ఇవన్నీ కూడా వాసం బద్దలు అనమాట, వెదురు బద్దలు ఇవన్నీ. ఇదిగోండి, పీత అనేది ఇలా వెళ్ళిద్ది. దాంట్లో చేప కనపడుతుంది కదా, ఆ చేప దాంట్లో పెడతారు, పుట్టు అంటారు దాన్ని, పుట్టు దాంట్లో పెడతారు. పీత దీంట్లోకి వెళ్ళిద్ది అనమాట. ఇట్లా ఇదిగోండి చూసారా, ఈ డోర్లు మళ్ళీ బయటికి రాకోకుండా పీత అనేది ఇలా ఇలా వెళ్ళదు, ఇలా క్రాస్గా పక్కగా వెళ్ళిద్ది, పక్కకి వెళ్ళిద్ది. పీత అనేది అది తింటాకి వెళ్ళిద్ది అనమాట. మనం ఏ చేప అయితే పెడతాం చేపను తింటాకి వెళ్ళిద్ది, చక్కగా తినేసి లోపల కూర్చునిద్ది అనమాట. మళ్ళీ అటు వెళ్ళిపోవడానికి కుదరదు. అటు చూసారా మళ్ళీ మూసేసి ఉంది అక్కడ, అదిగో ఇక వెళ్తే కుదరదు, బయటికి కూడా రాలేదు అది. అది వచ్చేటప్పుడు మాత్రం ఇలా రావాల్సింది. ఇది పీత అనుకోండి, ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తుంది, ఈ పట్టేసింది, ఇట్లా ఇట్లా పట్టేసింది. అప్పుడు పీత వెళ్ళేదంటే డెక్కలు ఈ రెండు అనుకున్న ఏళ్ళు పక్కన రెండు ఏళ్ళు నుండి ఇలా వెళ్తుంది, పక్కగా పక్క ఆటికి వెళ్ళిద్ది. ఇలా లోపలికి వెళ్ళిపోయి ఆ చేపను తింటా కూర్చునిద్ది. రేపు మార్నింగ్ 5 o'clock వాళ్ళు వచ్చి మన పీతను తీసుకుంటాం. పీతని ఇలా పక్కకి తీసుకుని దాంట్లోగా తప్పించుకుని పీతని మనం ఇంకా తాడుతో కట్టేసుకుని ఇక కంపెనీ కాడ తీసుకెళ్తామే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.